B.R.R Local News కి స్వాగతం. కోవూరులో ఘనంగా తిరంగ ర్యాలి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు బజార్ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు సాగిన తిరంగ ర్యాలి. ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన 100 మీటర్ల మువ్వన్నెల జాతీయ జెండా. వేలాదిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ సంబరాలలో పాల్గొన్న ప్రజలు. మాతృభూమి రక్షణలో అసువులు బాసిన తెలుగు వీరుడు మురళీ నాయక్ ఘన నివాళులు. కోవూరు వీధులు వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలతో ప్రతిధ్వనించాయి. ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని మువ్వన్నెల పతాకాలు చేతబట్టి కోవూరు బజార్ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు సాగిన తిరంగ ర్యాలీలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని దేశభక్తిని చాటారు, కొనియాడారు. తిరంగ ర్యాలీ విజయవంతం చేయడంలో సహాయ సహకారాలు అందించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గార్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, కోవూరు, కొడవలూరు, విడవలూరు, ఇందుకూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం అర్బన్, రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు నాప వెంకటేశ్వర్లు నాయుడు, ఏటూరు శ్రీహర్ రెడ్డి, ఏకోలు పవన్ కుమార్ రెడ్డి, గుత్తా శ్రీనివాసరావు, బెజవాడ జగదీశులతో పాటు జొన్నవాడ ఆలయ సేవా కమిటీ అధ్యక్షులు తిరుమూరు అశోక్ రెడ్డి, సీనియర్ తెలుగుదేశం నాయకులు బత్తుల హరికృష్ణ, అమరేందర్ రెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, మోర్ల మురళి, బీజేపీ నాయకులు రాఘవేంద్ర, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి, చప్పిడి శ్రీనివాసరెడ్డి, శేఖర్, అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
కూడా భారత్ వైపు కన్నెత్తి చూసేదానికి కూడా పాకిస్తాన్కి భయం పట్టుకునేటువంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, భారత ఆర్మీకి
బోలో భారత్ మాతా కీ!
బలో భారత్.
ఎక్కడ కూడా కింద వేయొద్దండి, అక్కడ వ్యాన్ ఉంది. ఒక్క నిమిషం అమ్మ, వెళ్ళిపోతున్నాం, రెండే రెండు నిమిషాలు వెళ్ళిపోతున్నాం.
అదేవిధంగా మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఈ తిరంగా విజయయాత్రను కోవూరు నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్స్ కోవూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ విజయయాత్రకు విచ్చేసిన భారతదేశ పౌరులందరూ, మనమంతా భారతీయులం, ఇక్కడికి విచ్చేసిన భారతదేశ పౌరులందరికీ ఈ విజయయాత్రని ఇంత ఘన విజయం చేసినందుకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
కన్నెత్తి చూడాలన్నా వణుకు పుట్టే విధంగా మన దేశ సైనికులు వాళ్ళని గంటల్లో 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని హతం చేయడం జరిగింది. మన దేశ సైనికులందరికీ ఈ దేశం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రశాంత్ రెడ్డి గారి సూచనల మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటే కోవూరు నియోజకవర్గంలో ఈరోజు తిరంగా యాత్రను ప్రారంభించుకోవడం జరిగింది. ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. పాకిస్తాన్ భారతదేశం వైపు కన్నెత్తి చూసినా కానీ ఒప్పుకోమని చెప్పని సింధూర్ 2 చెప్పడం జరిగింది. మొన్న జరిగినటువంటి యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన ఆర్మీ జవాన్లందరికీ కూడా మా కోవూరు నియోజకవర్గం తరఫున ఘనమైన నివాళులు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఆర్మీ జవాన్లందరికీ, ఆర్మీ సోదరులందరికీ కూడా భారతదేశం తోడుగా ఉంటుందని చెప్పి తెలియజేసేదానికే కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ తిరంగా యాత్రని ప్రారంభించుకోవడం జరిగింది. ఏ రోజైనా సరే భారతదేశం అంతా ఒక మాట మీద ఉంటుందని చెప్పని అర్థమైపోయింది. భారతదేశంలో ఎక్కడైనా సరే తీవ్రవాదులు అనే మాట వినపడకుండా చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఇంటెలిజెన్స్ వర్గాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే ఐకమత్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్లడం జరుగుతుంది. ఇదే పనితనంతో రాష్ట్రం యొక్క అభివృద్ధి, అదేవిధంగా దేశం యొక్క అభివృద్ధి కూడా చేపట్టడం జరుగుతుంది. కావున ఇట్లాంటి కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఒక్క కూటమి ప్రభుత్వంలో మాత్రమే జరుగుతాయని చెప్పని మరీ ముఖ్యంగా తెలియజేస్తూ మరొక్కసారి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రతి ఒక్క దాడికి పాకిస్తానే కారణం అని చెప్పి అందరికీ తెలిసినా కూడా ఎందుకులే ఇటుక మీద బ్రహ్మాస్త్రం అని చెప్పి మనోళ్ళు శాంతియుతంగా పోరాడుతున్నారు. వాళ్ళు హద్దు మీరి ఈ రోజు మనకి జరిగిన సంఘటన వల్ల మనోళ్ళు తప్పదు బుద్ధి చెప్పాలి అని చెప్పి మన భారతదేశ సత్తా చూపిస్తూ గంటలో పాకిస్తాన్ని మట్టు పెట్టడం జరిగింది. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. మీరు మేము గమ్మునున్నామని చెప్పి మీరు గమ్మున ఉంటారు అని చెప్పి మీరు అనుకోవడం చాలా తప్పు. ఒక్కసారి మా సైన్య బలం చూశారు, ఇది శాంపుల్ మాత్రమే. మరొక్కసారి గాని మీరు దాడికి పాల్పడితే తీవ్ర స్థాయిలో పాకిస్తాన్ అనేది భారత ఇండియా మ్యాప్లోనే, టోటల్ ప్రపంచ మ్యాప్లోనే పాకిస్తాన్ అనే దేశం లేకుండా చేయగలమని చెప్పి.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.